అందరికీ జై భీమ్, నమస్తే. సో దయచేసి అందరు కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మరికొద్ది క్షణాలలో మన ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకుందాం. దయచేసి అందరు కూర్చోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
గుండెలు గుల్ల కావాలి. ఇది ఎప్పుడో వాస్తవం చదివింది కానీ రైట్, గూటం గురించి మన మిత్రులందరికీ, బాబు ఇంతదాకా వచ్చిన కనకయ్య గారికి,
అన్న పెద్దలు గౌరవనీయులు గుర్రాల శ్రీనివాస్ మాదిగ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడే వచ్చిన
గుర్రాల శ్రీనన్నకు స్వాగతం. అయితే చివరిగా ఇది ఎస్ఎఫ్హెచ్లో బాగా పాపులర్ అయింది అప్పుడు 2000లో దరువు కళ మేము స్టార్ట్ చేసినాం. అయితే మన వాళ్ళందరికీ తెలుసు, మా దెబ్బ పానం తీయదు, మా దెబ్బ పానం తీయదు, కొట్టకుండానే కొట్టి మదం తీస్తుంది. కావాలంటే దుంకిపోయిన కైలికోడే నడుగు, కావాలంటే దుంకిపోయే కైలికోడే నడుగు, గూటం దెబ్బలు వాటం చూసి గుద్దినాయి. చెప్పినట్టుంటది, చేతులుంటది. ఇక మాదిగలు మోసం చేసిన వాళ్ళు కూడా కంతే. Thank you.
నిద్రలేపుతున్నది. ఆది మా కాలాన ఎన్నో అడవులన్నీ తగలబడగా కాలిన జంతువుల మాంసం కమ్మగా తింటున్న వేళ కెవుమని ఆ కొండగాలి కొవ్వు పొదలకు తాకినప్పుడు నాదమై నలు దిశల మోగింది. దాని పేరే డప్పురా, అది మోగెదరుల నిప్పురా. అరే డప్పులు డప్పులు రావో మామ నాగులయ్య, జోడా డప్పులు రావో మామ నాగులయ్య. డప్పులు డప్పులు రావో మామ నాగులయ్య, జోడా డప్పులు రావో మామ నాగులయ్య. గల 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 డమ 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 గల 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 డమ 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 గల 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 గజల మోత డమ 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 డప్పుల మోత గజల మోత డప్పుల మోత. చిటికెలు వేయాలి రావో మామ నాగులయ్య, చిత్రలు చులుపాలి రావో మామ నాగులయ్య. చిటికలు వేయాలి రావో మామ నాగులయ్య, చిత్రలు దులుపాలి రావో మామ నాగులయ్య.
పల్లె పల్లె పండుగలు నిండుల చేసే సాగు చేసే సాగనంపే ప్రేమగల్ల పేదల సప్పుడోయి డప్పులు డప్పులు రావో మామ నాగులయ్య, కూడా డప్పులు రావో మామ నాగులయ్య.
నమస్కారాలు. నా పేరు దేవులపల్లి కిష్టయ్య మాదిగ, మాది నంగునూరు మండలం సిద్ధన్నపేట గ్రామం. నేను ఎంఆర్పిఎస్ ఉద్యమంలో 94 నుంచి మండలంలో 94లో గ్రామశాఖ అధ్యక్షుని చేసి, తర్వాత 2000 నుంచి వర్గీకరణ 2000 వరకు 4 వరకు ఉంది కాబట్టి అప్పుడు మన వాళ్ళకి చాలా మందికి ఉద్యోగాలు వచ్చినాయి. మళ్ళీ 2005లో కొట్టేసిన తర్వాత మరో ఉద్యమం స్టార్ట్ నుంచి ముందుగా మాకు మండలకు గుర్రాల సీనన్న వచ్చి ఫస్ట్ మాకు నంగునూరు మండల కమిటీ చేసినప్పుడు అన్నగారు నన్ను ఉద్యమంలో ఫుల్ టైం పనిచేయాలని నాకు సలహాలు ఇస్తే అప్పటి నుండి నేను నంగునూరు మండలం 2 సార్లు మండలాధ్యక్షుడు చేసిన, మరియు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఉపాధ్యక్షుడు చేసిన, మళ్ళీ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎంఆర్పిఎస్లో మళ్ళీ జిల్లా ఉపాధ్యక్షుడు చేసిన, 2 సార్లు ఉపాధ్యక్షుడు చేసి.
మాదిగ జాగృతి సంఘం ఆధ్వర్యంలో మాదిగల ఆత్మీయ కలయిక ఏర్పాటు చేసిన మన ఆత్మీయ పెద్దలకు, ఆత్మీయ సోదర సోదరిమణులకు అందరికీ జై భీములు తెలియజేస్తున్నాను. నేను గతంలో తోర్నాల గ్రామ అధ్యక్షునిగా, మండల ఉపాధ్యక్షునిగా, సిద్దిపేట ఉమ్మడి మండల అధ్యక్షునిగా ఎంఆర్పిఎస్లో చేసిన. అది పెద్దమంతరి బాబన్న, బొందల రాయమల్లన్న, గుర్రాల సీనన్న గారు, రోమల బాబన్న ఆధ్వర్యంలో వీళ్ళందరితో కలిసి పనిచేయడం జరిగింది. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నాలో కూడా పాల్గొనడం జరిగింది. ఏ కార్యక్రమం ఏ పిలిపించినా యాక్టివ్గా తిరిగినన్ని రోజులు కంటిన్యూగా తిరిగి అవకాశం ఉంది కాబట్టి నేను వేరే పార్టీ అని చూడకుండా నేను ఒకసారి అవకాశం చూసుకుందామని ఎలక్షన్లో నిలవడం జరిగింది. దానికి నేను యునానిమస్ ఎంపీటీసీగా గెలవడం జరిగింది. మరియు సిద్దిపేట రూరల్ మండల వైస్ ఎంపీపీగా కూడా. అది ఎందుకు చెప్తున్నానంటే ఆ పట్టుదల.
కాశీ కాశీ అంటే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం చెప్పేటువంటి కాశీ కాదు. అక్కడ మన మూలాలు మనం ఏ విధంగా బతికినామన్న విషయాన్ని కాశీకి అక్కడ ఏది బేగంపుర వారణాసిలో మన సామ్రాజ్యం ఉంది, దానికి అధిపతే. ఇప్పటికి మన వాళ్ళు నార్త్లో రాజకీయంగా చైతన్యవంతమై మన వాళ్ళు ముందుకు పోతున్నారంటే దానికి ప్రధాన కారణం మన సంతు శిరోమణి గురు రవిదాస్ సార్.
ఇది ఈరోజు ఢిల్లీ ప్రభుత్వం కావచ్చు, పంజాబ్ ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా అధికారికంగా సెలవు ఇచ్చినది అంటే దాని వెనకాల ఎవరున్నారు తెలుసా? మనకిక్కడ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో జాంబవంతుడు అంటేనే తెలుస్తుంది, కానీ నార్త్లో జాంబవంతుడు అంటే వాళ్ళకి తెలియదు. సంతు శిరోమణి గురు రవిదాస్ సార్ అంటేనే తెలుస్తుంది. మనం అందరూ మన వాళ్ళు ఓడిపోవడానికి ఒకటే ఒక రీజన్, ఒక్క ధర్మం ఉండాలి. ఆ ధర్మాన్ని అక్కడ చెప్పులు కొడుతూ బోధించి చివరికి బ్రాహ్మణుల చేతుల్నే చంపబడ్డాడు మన సంత్ గురు రవిదాస్ సార్. మనము ఆ చరిత్రను తెలుసుకోగలిగితే మనం ఖచ్చితంగా సత్ఫలితాలు ఖచ్చితంగా సాధిస్తాము. నేను అక్కడికి వెళ్ళినా ప్రతి సంవత్సరం మా కుటుంబాన్ని తీసుకొని వెళ్తా. 2 సంవత్సరాల నుండి నాకు వీలు కావట్లేదు. మనము ఈ డప్పు పట్టుకున్నాం కాబట్టి, డప్పు పడితే ఒకప్పుడు డప్పు ఎందుకు కొడుతున్నారా అని తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం మంచిగా కొడితే డప్పును ప్రదర్శన చేస్తూ ఉంటే ఓర్చుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏదేమైనా ఇక్కడ ఉన్నటువంటి మా అన్నల కళాకారులు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ముఖ్యంగా మన జాతి, దాని మీద నేను ఒక పరిశోధన చేస్తే ఈ దేశంలో 1946 సంవత్సరం నుండి ఎస్ఎన్ఏ సంగీత నాటక అకాడమీ ఏర్పడితే 2023 సంవత్సరం దాకా ఒక్క మాదిగోడు కూడా అవార్డు రాలే, ఒక్క మాదిగ బిడ్డకు అవార్డు రాలే. అందుకు నేను గర్వపడాలా, అవార్డు తెచ్చినందుకు సిగ్గుపడాలా నాకే అర్థం కాలేదు. కానీ ఒక డప్పును తీసుకుపోయి సావుల కాడ, పెళ్లిల కాడ, పీర్ల పండుగ కాడ, అంటరాని అబ్బం శుభాల కాడ కొట్టేటువంటి డప్పును తీసుకుపోయి ఢిల్లీ కోటలో తీసుకుపోయి మన సిద్దిపేట బిడ్డగా ఒక ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు తీసుకొచ్చిన మీ ప్రాంతం బిడ్డగా మీరు అందరూ ఆశీర్వదిస్తారని తెలియజేస్తూ చాలా thank you, ధన్యవాదాలు, జై భీమ్.
పుస్తకంలో పెట్టడం ద్వారా ఆ భారత రాజ్యాంగంలో రూపొందించినటువంటి 340, 341, 342 ఇట్లా ఈ 340 బీసీల కోసం, 341 ఎస్సీల కోసం, ఎస్టీల కోసం 342 అట్లా ఆర్టికల్స్ ని పెట్టడం, ఆ ఆర్టికల్స్ అనుగుణంగానే ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల ప్రజలందరికీ రిజర్వేషన్ సౌకర్యాలను కల్పించడం, ఆ రిజర్వేషన్ సౌకర్యాల ఫలితంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ కలము నుంచి రూపొందించిన ఆ 341 ఆర్టికల్ నుంచే ఎస్సీ వర్గీకరణ ఉద్యమం కోసం 1994లో ఈరుమూడులో ప్రారంభమైన ఈ ఉద్యమానికి ఆనాడు మందకృష్ణ మాదిగ గారితో పాటు ఈనాడు నడుపుతున్నటువంటి ధర్మ సమాజ్ పార్టీ అధినేత గౌరవశ్రీ డాక్టర్ విశారదన్ మహారాజు గారు వీళ్ళంతా కూడా ఫౌండర్స్ గా అట్లా ప్రయాణం చేయడం జరిగింది. మరి సుదీర్ఘంగా ఆ ప్రయాణంలో ఆ సుదీర్ఘంగా జరిగినటువంటి 30 సంవత్సరాల ప్రయాణంలో పనిచేసినటువంటి, అలసిపోయినటువంటి వారందరినీ కూడా మనం ఒకసారి స్మరించుకొని గౌరవించుకొని భవిష్యత్తులో మనం ఏం చేద్దాం? వర్గీకరణ అయితే వచ్చింది. ఈ వర్గీకరణని యూటిలైజ్ చేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ సమాజం, మాదిగ విద్యార్థులు వీరు ఈ వర్గీకరణ ఈ 9% వచ్చిందన్న నెపం కూడా ఇంకా తెలియకుండా పోతా ఉన్నది. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి వర్గీకరణ 9%ని ఈ మాదిగలుగా ఎట్లా యూటిలైజ్ చేసుకుంటారు? గ్రామాలలోకి వెళితే మనకు ఒక దుఃఖం వస్తూ ఉంటది. చాలా మంది పిల్లలు డ్రాప్ అవుట్స్ అవుతా ఉన్నారు. ఆ డ్రాప్ అవుట్స్ వస్తున్నటువంటి వాళ్ళకి 9% రిజర్వేషన్ ఎందుకు ఉపయోగపడుతున్నది, ఎట్లా ఉపయోగపడుతున్నది, దీనికోసం ఎంతమంది పని చేశారు, ఎవరు పని చేస్తే ఈ వర్గీకరణ వచ్చింది, ఆ వచ్చిన వర్గీకరణని మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలనేటువంటి అంశం మీద ఇంకా గ్రామాలలో తేలకుండా పోతా ఉన్నది.
జై మాదిగా. 1996లో దుబ్బాకకి మందకృష్ణన్న గారు వస్తే, సో ఆ రోజు నేను 9 సంవత్సరాల పిల్లగాన్ని మొట్టమొదటిసారి నేను మందకృష్ణన్నను చూడడం జరిగింది. అదేవిధంగా ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని పరిచయం చేసిన వ్యక్తులు వచ్చేసి పెదమాతర్ బాబు సార్ మరియు గుర్రాల సీనన్న గారు. ఎన్నో రాత్రులు ప్రతి గ్రామ గ్రామంలో వాళ్ళు రాత్రులు అక్కడనే పడుకొని వాళ్ళు ఎంతో శ్రమిస్తే కానీ ఈరోజు ఈ వర్గీకరణ ఫలాలు మనము ఈరోజు మనం వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. సో అదేవిధంగా మనం వర్గీకరణ గురించి పోరాడుతూనే ఇప్పుడు మనం మాదిగ జాగృతి సంఘాన్ని మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాదిగ జాగృతి సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్నానం, జ్ఞానం, ధ్యానం. జ్ఞానం అంటే ఏందయ్యా అంబేద్కర్ చెప్పిన విధంగా అంటే మన చరిత్ర మనం తెలుసుకోవడమే మన జ్ఞానం. ఇప్పుడు చూడండి, వేరే ఏ కులమైనా కూడా ఏం చేస్తుంది అని అంటే మొట్టమొదటిగా 4-5 సంవత్సరాలు రాగానే వాళ్ళ చరిత్ర వాళ్ళకి చెప్తుంటది. బట్ దురదృష్టం ఏంటంటే మన చరిత్ర మనం తెలుసుకోకపోవడం వల్లనే మనం కొంత వెనుకబడి ఉన్నాం. కాబట్టి అంబేద్కర్ ఏదైతే ఆదిజాంబవ మహారాజు నుంచి అంబేద్కర్ కాన్షీరామ్ వరకు మన చరిత్ర మనం తెలుసుకొని మనం ముందుకెళ్లాల్సి, మన జ్ఞానాన్ని తెలుసుకొని మనం ఈ అంబేద్కర్ ఏదైతే అన్నారో political power is master key అని, దాన్ని మనం సాధించుకోవడానికి మనం అందరం ముందుకెళ్ళాలి. మనందరం ఇక్కడ ఉన్న పెద్దలు చాలా మంది తెలియదని ముందే చెప్పిన, సో మీ అందరూ గౌరవ సలహాదారులుగా ఉండి మమ్మల్ని నడిపించాలని మీ అందరినీ కోరుతా ఉన్నా. సో అదేవిధంగా మా రెడ్డి వెలమ తత్వం అనేది ఈ రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలది. తర్వాత వచ్చేసి బీసీల తత్వం అనేది ఈ దేశానికి సంబంధించింది. అయితే ఈ మాదిగ తత్వం అనేది విశ్వవ్యాప్తము. ఈ మాదిగల నుంచే ప్రతి ఒక్కటి నేర్చుకోబడ్డది. కాకపోతే ఈ రోజు అదే జ్ఞానాన్ని మనం తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఒకప్పుడు గొప్పగా బతికిన వ్యక్తులము. సో ఈ జ్ఞానం అంతా మనం నేర్చుకొని మనల్ని చైతన్యం చేసి మనము రాజ్యానికి రావడమే మన ముఖ్య కర్తవ్యంగా తీసుకోవాలని మీ అందరినీ కోరుతున్నాను. సెలవు తీసుకుంటున్నాను. అందరికీ జై భీమ్.
ఎంజీఎస్ ఆధ్వర్యంలో ABCD వర్గీకరణలో ఈరోజు ABCD వర్గీకరణ అమలయ్యింది అంటే దానికి ఎంతోమంది త్యాగం ఉన్నది, పోరాటం ఉన్నది. అటువంటి ABCD వర్గీకరణ ఈరోజు సాధించుకున్నాం కనుక దాన్ని ఉద్దేశించి మరి ఈ యొక్క ఉద్యమంలో పాల్గొన్న ఈ ABCD వర్గీకరణ విజయానికి కారకులైనటువంటి వారికి అందరికీ MJS ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందించదగ్గ విషయం.
కృష్ణమాదిగ తీసుకున్నటువంటి అనేక సామాజిక ఉద్యమాలకి నేతృత్వం వహించినటువంటి మీ అందరి కృషిని అన్నింటినీ కూడా జ్ఞాపకం ఉంచుకునే విధంగా ఒక పుస్తకాన్ని తీయాలని, ఆ పుస్తకాన్ని జిల్లా లైబ్రరీలో తర్వాతి తరాల వారికి కూడా అది ఒక ప్రేరణగా ఉండడం కోసం పుస్తకాన్ని కూడా ప్రచురిద్దామనేటువంటి ఆలోచనలో మాదిగ జాగృతి సంఘం ఉన్నది. కాబట్టి అన్ని వివరాలు తీసుకొని వచ్చేస్తాం. సో దానికంటే ముందుగా అన్నగారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రియమైన మాదిగ జాగృతి సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఇట్టి కార్యక్రమాన్ని నిర్వాహకులకు, జిల్లా కమిటీ రాష్ట్ర నాయకత్వానికి మరి ఒక గొప్ప ఆలోచనతో కూడుకున్నటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా మంచి నిర్ణయం. ఈ నిర్ణయాన్ని సబ్బండ వర్గాల ప్రజలకు ఆదర్శంగా మాదిగ జాగృతి సంఘం వాళ్ళు చేసిన పని అని చెప్పేసి చెప్పక తప్పదని ముందుగా ఎంఆర్పిఎస్ ఉద్యమ ప్రారంభమైన నుండి నేటి వరకు ఈ ఉద్యమంలో ఎంతోమంది అమరులయ్యారు, వేల మంది జైలు పాలయ్యారు, వందల మంది త్యాగాల ఫలితం ఈరోజు ఈ 30 ఏళ్ల సుదీర్ఘ పోరాట చరిత్ర కలిగినటువంటి ఎంఆర్పిఎస్ అని ఆసక్తితో, ఆత్మవిశ్వాసంతో, అతి ఉత్సాహంతో నేను మాదిగ అని చెప్పుకునేటువంటి వాతావరణం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రావడం, దాని వెనుక సృష్టికర్త మరి ఉద్యమాల నాయకుడు మన అగ్రనేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అటువైపు నుంచి మొదలుకుంటే డాక్టర్ సాబ్ తప్ప ఇక్కడ వైపు ఉన్న వాళ్ళందరూ కూడా నా ఇంట నడిచిన వాళ్ళే ఈరోజు. అందుకు మీరు అందరూ సపోర్ట్ కొట్టాలి. నేనంతా కూడా కృష్ణ మాదిగ వెంట నడిచిన వాడినే.
కొందరు మీటింగ్ను పరిశీలించడానికి వచ్చారు. ఈ మీటింగ్ విజయవంతం కోసం కొందరు వచ్చారు. ఈ మీటింగ్ ఎట్లా జరుగుతుందో అని చెప్పేసి దూరం ఉండి పరిశీలన చేస్తున్న వారు కొందరు ఉన్నారు. నిజంగా ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉన్నది, చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే సిద్దిపేట జిల్లా కేంద్రంగా అప్పుడు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు 1994లో మాదిగ దండోరా ఉద్యమం వచ్చిన తర్వాత మాదిగ నాయకులు స్పీకర్ పెద్దగా అందరూ అయ్యారు. కానీ ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, చరిత్ర అందరికీ తెలుసు. అయినా కొన్ని సందర్భాలలో నిజాలు చెప్పక తప్పదు. 1994 జూలై 7 తారీఖు నాడు అక్కడ పుడితే రాయలసీమ ఆంధ్ర అలుముకొని తెలంగాణలో మరి 1996 మాత్రమే ఈ దండోరా వచ్చింది. నాటి నుండి నేటి వరకు సిద్దిపేట కేంద్రంగా మరి బయ్యారం ఇస్తారన్న మాదిగతో పాటు మా జేవిఎన్ బ్రదర్స్ ఫ్యామిలీ అంతా కూడా ఈ దండోర ఉద్యమంలో ఉన్న చరిత్ర మీకు అందరికీ గుర్తు చేస్తున్న ఈ సందర్భంగా. అంతేకాకుండా మా సంద్రాపురం భూపతి ప్రస్తుత న్యాయవాది ఆ పొడిశెట్టి ప్రభాకర్ అన్న గారు అమరుడయ్యాడు, భూంపల్లి యాదగిరి అన్న గారు అమరుడయ్యాడు. నిజంగా చాలా మంది కూడా త్యాగాలతో కూడుకున్న ఉద్యమంలో మరి ఆ రోజు నన్ను ప్రోత్సహించి మరి ఉద్యమంలో కలిసి ముందుకు నడిచిన చరిత్ర ఉంది. ఆ సందర్భాన్ని నేడు స్మరించుకొని మనకున్న సమస్యల్ని మనమే కూర్చొని చర్చించుకొని స్వశక్తితో పరిష్కరించుకుందాం.
అందరూ మాకు మీ యొక్క అనుభవాలు, సలహాలు, సూచనలు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటూ, నా పేరు రాజన్ మహారాజ్. నేను ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్గా పనిచేయడం జరుగుతూ ఉన్నది. నేను ప్రభుత్వ ఐటీఐ దుబ్బాకలో జాబ్ చేస్తాను. మేము మొట్టమొదటిసారిగా షమీం అఖ్తర్ గారిని ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ ఉమ్మడి మెదక్ జిల్లాకు వచ్చినప్పుడు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఆ కలెక్టరేట్ కార్యాలయం ఏర్పాటు చేసినప్పుడు మాదిగ జాగృతి సంఘం తరపు నుంచి మేము కూడా మాకు సంబంధించిన వివరణ ఇవ్వడం జరిగింది. ఏమని వివరణ ఇవ్వడం జరిగిందంటే, ఈ ఎస్సీ అంటే ఏబిసి, గతంలో ఏబిసిడి ఉంటే ఇప్పుడు ఏబిసి చేయాలని చెప్పేసి 15% రిజర్వేషన్ని మాదిగలకు, మాది ఉపకులాలకు సంబంధించిన 10% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి, ఎస్సీ ఏలో ఉన్న వాళ్ళకి ఉపకులాలకు 1% ఇవ్వాలని, ఎస్సీ బి వాళ్ళకి 10% ఇవ్వాలని, ఎస్సీ సి సంబంధించిన వాళ్ళకి 5%, 4% ఇవ్వాలని చెప్పేసి మేము షమీం అఖ్తర్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ సార్ గారి ముందు కూడా మేము వినియోగించుకున్నాం. సార్, 30 సంవత్సరాలుగా మాకు సంబంధించిన ఒక తరం మొత్తం ఈ ఉద్యమాల కోసం అంకితం కావడం జరిగింది. మరి మా తరం కూడా దీనికి ఒక తరం అంకితం కావాలా? లేదు లేదు సార్, మేము భారత రాజ్యాంగాన్ని రక్షించే పనిలోకి వెళ్తా ఉన్నాం సార్. ఈ భారత రాజ్యాంగం లేకపోతే ఈ హక్కుల కోసం అడగపోయే వాళ్ళం, మేము చదువుకునే వాళ్ళం కాదు, ఈ విధంగా మీటింగ్ పెట్టుకునే వాళ్ళం కాదని చెప్పేసి షమీం అఖ్తర్ సార్కి మేము వినియోగించుకోవడం జరిగింది. మొట్టమొదటి ఎందుకోసం చెప్తున్నా అంటే, రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి స్టార్ట్ కావడం జరిగింది ఆ రిపోర్ట్ అనేది. అందుకు ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా సార్. ఇక్కడ ఉన్న ఒకసారి ఇక్కడ ఉన్న ఫ్లెక్సీలు చదవండి సార్, మామూలు సంబంధించిన సమాచారం కాదు. ఇక్కడ చెప్పినాం ఎప్పుడు మన ఉద్యమం గురించి పోరాటం చేయాలి, రోడ్డు మీద పోరాటం చేయాలని చెప్తా ఉన్నాం.
మరి దానికోసం 100% చేయాల్సిందే. ఇంకో నాణ్యం ఏముందంటే సంతోషంగా మన జీవితంలో మన ఇళ్లలో ఉండాలంటే ఖచ్చితంగా మనం ఆరోగ్యకరమైన జీవితానికి సంబంధించిన ఆరోగ్యకరమైన పౌష్టికమైన ఆహారం తీసుకోవాలి. మనం అంతా రోజు సంబంధించిన నువ్వులకు సంబంధించిన ఆహారం తీసుకోవాలని చెప్పేసి అంటా ఉన్నాం. రోజు పప్పులకు సంబంధించిన ఆహారం తీసుకోవాలంటున్నాం. అంటే ఉద్యమంతో పాటుగా మన జీవితం కూడా ఆరోగ్య జీవితం కూడా కావాలని చెప్పేసి మాదిగ జాగృతి సంఘం భవిష్యత్తులో వాళ్ళ ఇంటి గడప గడపకెళ్ళి వాళ్ళ కాళ్ళు మొక్కి అయ్యా నువ్వు క్యారెట్ తినమని చెప్పేసి అంటాం, బీట్రూట్ తినమని చెప్పేసి అంటా ఉంటాం, మనకు సంబంధించిన సోయా గింజలు తినాలని చెప్పేసి అంటాం, పల్లీలు తినాలని చెప్పేసి అంటాం. ఎవరికి మనకు సంబంధించిన వాళ్ళకు ఇప్పుడు బాదం పప్పు తినాలంటే 800 కేజీ కిలో ఉంటది. మనకు పల్లీలు 150, నువ్వు 100 రూపాయలు 150 రూపాయల కిలో దొరుకుతూ ఉంటాయి. అది పేదలకు సంబంధించిన బాదం పప్పు పల్లీలు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే సార్ 100% ఈ రకంగా ఎందుకు ఆలోచన చేయదు మనం అంతా హక్కులతో పాటుగా సైమల్టేనియస్ గా ఆరోగ్యం కోసం
మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి మాదిగల నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల నాయకత్వం.